కానీ అఘోరిలా మారిపోతే మారు
గ్లామర్ అది. ఓ, ఓ, ఓ నాయనా, తాత తాత నాకు అమ్మాయిలు పట్టలేదు తాత, నాకు అమ్మాయిలు పట్టలే.
వచ్చాడు మధ్యలో.
అఘోరిలా మారిపోతా నేను కూడా, అఘోరిలా మారతా నేను, మారతా అఘో
కా గమ్ సైలెంట్గా వెళ్ళేవాడు, లేకపోతే మెడ వెనుక తిరుగుతాం. మీకేం కావాలండి?
అమ్మాయిలు కావాలా?
తిను.
అదే, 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 ప్రేమించాలా? అదే, అదే, అదే.
నమస్తే.
నమస్తే తాత.
అఘోరి పిచ్చారా?
పిక్చర్ కాదు తాత, రియల్ గా ఒక స్టోరీ జరుగుతుంది.
తాత అఘోరి ఒక అమ్మాయిని లేపుకొని పోయింది, పెళ్లి చేసుకున్నది, అది గే అయిపోయింది అఘోరి.
ఆయనలాగా ఈయన మారుతాడంట.
తర్వాత ఏమైందంటే నాలాంటోడికి అమ్మాయిలు పట్టలే, అఘోరీలు పడుతున్నారు, తేడా ఏం పట్టలే.
నువ్వు కూడా మారిపో చూద్దాము, మారు.
అందుకనే అక్క మారతాను చెప్తాను.
వాడితోటి ఏమవుతుందమ్మా? ఒకటి బాగినండి, నా వయసు అరవై నాలుగు, నాకు గుల్కో తెలియదు ఇప్పటి వరకు.
అవును అంతే.
ఎవరు కొట్టారు? అరే అవులే, ఎవడు?
నువ్వు రా తమ్ముడు,
నేను తాగుతా, అబద్ధం చెప్ప, తాగుతా. కానీ ఒకటి, నేను ఎంత తాగినా కూడా నా ఇంటికి కరెక్ట్గా పోతా.
కరెక్ట్ గా మాట్లాడతాడు
ఏం బాబాయ్ జో జోక్ చేయకు, మంచోని కాదు, ఎంత
సైలెన్స్ సైలెన్స్, ఏ జోకులు వేయద్దు.
తాత. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మంచోనో అంత మెంటల్ నా కొడుకును, అర్థమైందా?
వెనకాల ఇంకో మెంటలోడు ఉన్నాడు, చూసుకో తాత వెనకాల.
అవునవును, నాకు మెంటల్ లేదు తాత, నాకు అమ్మాయిలు పిచ్చి, అమ్మాయిలు పిచ్చి.
వాడో పిచ్చోడు.
ట్రై చేస్తారు అమ్మాయిలు.
ఒకటి బాగినమ్మా, జీవితంలో ఏదైనా చేయాలంటే పట్టుదల ఉండాలా.
చెయ్యి తమ్ముడు చెయ్యి. అవును
నా వయసు అరవై నాలుగు,
గంట కొట్టి చెప్తున్నావు.
నాకు గుల్కో తెలియదు.
బెస్టే.
ఒకవేళ నేను నా శరీరంలోని బలమంతా పిడికిలా తీసుకొని కొట్టిననుకో, ఒక క్వింటల్ పడుతుంది.
ఏంటి బ్లడ్ కదా?
గుద్దు,
గుడ్డు
నాటు ముద్దు.
ముద్దు.
నా తత్వం ఏంటంటే అనుకున్నది సాధిస్తా. మీరు మీరు జీవితంలో ఏం సాధించలేదు కావచ్చు.
ఆ మాట ఆయన చెప్పు తమ్ముడికి, సాధించడు వాడేం సాధించలేకపోతున్నాడు పాపం.
నన్ను Kurchithatha అంటారు. కుర్చీ
అవును అడుగు తెలుసు.
మడత పెట్టిననుకో.